ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ ముంగట ఈ ధరణి నెలాఖరు దాకా కొనసా కొనసాగించాలని అఖిల భారత ప్రగతిశీల సంఘం నుంచి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ ధరణి ఏదైతే కేసీఆర్ తీసుకొచ్చిండో దీని అనేక అవకతవకలు జరిగినాయి. భూములు ఉన్న వాళ్ళకు సుఖ భూములు భూములు నమోదు కాలేదు. కాబట్టి మన ఇప్పుడైతే ఏదైతే ముఖ్యమంత్రి ఉన్నారో ఒకటో తారీఖు నుంచి తొమ్మిది తారీఖు దాకా కొనసాగిస్తామని కటాఫ్ డేటు ప్రకటించిండు. ఇది సరైనది కాదు. నెలాఖరు దాకా ఇది కొనసాగించాలని, ఎందుకంటే భూమి విలువ చాలా విలువైంది కాబట్టి ఈ ముప్పై ఒక్క తారీఖు దాకా కటాఫ్ డేట్ లేకుండా ఈ ధరణిలో ఏవైతే పేర్లు నమోదు కాలేదో, సాదా బైనాములు ఉన్న మా పేర్లు సుఖ నమోదు కాలేదో వాళ్ళందరి సుఖ ప్రభుత్వం దీనిపైన పట్టరానులకు వాళ్ళకు పట్టా చేయాలని, అట్లాగే పేర్లు నమోదు కాలు ఏదైతే భూమి ఎక్కువ ఉండి తక్కువ నమోదైన వాళ్ళకు సుఖ భూమి పాత భూమి ఎంత ఉన్నదో అంత సరిచేయాలని అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం నుంచి కోరుతున్నాం.